సోమవారం జిల్లా కలెక్టర్ నాగరాణి భీమవరం రూరల్ మండలం కొవ్వాడ అన్నవరంలో ఉద్దరాజు శ్రీనివాసరాజు వరి చేనును క్షేత్రస్థాయిలో పరిశీలించారు. ప్రభుత్వ నిబంధనల మేరకు ప్రకృతి వైపరీత్యాల సందర్భంలో పంట నష్టపరిహారం పొందడానికి రైతు సేవా కేంద్రం ద్వారా పంటను అమ్మడానికి ఈ పంట నమోదులో ఈ కేవైసీ తప్పనిసరి అన్నారు. ప్రధానంగా ఈ కౌలు రైతులు నష్టపోకూడదనే లక్ష్యంతోనే రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధతో రైతుల సాగు చేసిన పంట వివరాలను వీఆర్ఓ, వీఏఓల ద్వారా పంట నమోదు చేసి జాబితాను అందజేయాలని ఆదేశించడం జరిగిందని అన్నారు. జిల్లాలో నమోదు చేసిన మొత్తం ఈ పంట వివరాలను కొన్నింటిని సూపర్ చెక్ కి జిల్లా కలెక్టర్కు ఆన్లైన్ లో పంపడం జరిగిందని అన్నారు. వీటిని జియో ఫెన్సింగ్ తో జిల్లా కలెక్టర్ తనిఖీ చేయాల్సి ఉంటుందని అన్నారు. దీనిలో భాగంగా ఆన్లైన్ ద్వారా అందించిన వివరాలను వాస్తవ వివరాలతో క్షేత్రస్థాయిలో పరిశీలించి సరిపోల్చి సాగుదారి భూమి వద్దే యాప్లో చేయాలని, అలా చేస్తే యాప్లో నమోదవుతాయని తెలిపారు. ఈ పంట నమోదు వివరాల తనిఖీ సందర్భంలో జిల్లా వ్యవసాయ అధికారి జడ్ వెంకటేశ్వరరావు, వ్యవసాయ శాఖ A O Nimmala Srinivas, A D A Chintala Srinivas, V R O C H Ratnakumari, panchayat secretary, రైతులు తదితరులు పాల్గొన్నారు.
ఏ వెరైటీ అమ్మా ఇది? పదమూడు పద్దెనిమిది.
పదమూడు పద్దెనిమిది.
పదమూడు పద్దెనిమిది అంటే
ఎంటీయు పదమూడు పద్దెనిమిది.
అంటే నెంబర్ పేరు.
పేరు
వెరైటీ నెంబర్ మేడం. వెరైటీ
అది తినేదా, ఎక్స్పోర్టా లేకపోతే?
తింటారు మేడం.
సన్నాలే,
వరి సన్నాలే.
కన్జ్యూమ్ చేస్తున్నారు.
కాకపోతే మొత్తం అంతా ప్రొక్యూర్మెంట్గా వస్తుంది.
అయిందా? ఎటు తిరిగి?
మార్నింగ్ వాక్ పోలేదు మేడం, అందరికీ పనిష్మెంట్ అయింది.
సరే రండి, మీరు ఫోటో తీయండి.